Praise the Lord, praise the Lord. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ఉదయకాల సమయంలో ప్రియమైన దేవులారా, రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి మనసారా యేసయ్యకు స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం చెబుదాం, చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. గడిచిన దినమంతా రాత్రంతయు మరి సుఖవంతమైన చక్కటి నిద్రను దయచేసి నూతన దినాన్ని ప్రసాదించిన యేసయ్యకు మనసారా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజంతా ప్రభు తన కృపను అనుగ్రహించి బ్రతికించున్నట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మనం చేయు పనులన్నిటిలో దేవుని హస్తము తోడుగా ఉండునట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు చేయు ప్రయాణాలన్నిటిలో మరి ప్రభు తోడుగా ఉండునట్లు మనసారా రెండు చేతులెత్తి, మనసారా రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈ పగలంతా ఎలాంటి అపాయము, ఈ రోజంతా మరి ఎలాంటి కీడు కలగకుండాన్నట్లు మరి దేవుడే మనకు తోడుగా ఉండి మనల్ని రక్షించున్నట్లు మనసారా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి అయిన దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కుమారుడైన యేసయ్యకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దీవారాత్రములు కంటి పాపవలె కాచి దీవారాత్రములు కంటి పాపవలె కాచి దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం. అందరూ ప్రతి ఒక్కరు చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి. తుము స్తుతిస్తో. ఈ Daily Bread ప్రియమైన వారులారా, ఉదయకాల సమయంలో చప్పట్లు కొడుతూ ప్రభు స్తుతించండి. ఏలులు తలంచి యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. పాడేద హల్లెలూయా, మరనాత హల్లెలూయా, పాడేద హల్లెలూయా, మరనాత హల్లెలూయా, సదా పాడేద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా, సదా పాడేద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన వారులారా, మరి దేవుని వాక్యం చూద్దాము. పరిశుద్ధ లేఖన భాగంలో నుండి ప్రియమైన దేవుని కీర్తనలు చూద్దాము. కీర్తనలు 75వ కీర్తన, ఆసాపు కీర్తన అండి. ఆసాపు రాసిన 75వ కీర్తన మొదటి రెండు వచనాలను చదువుతాను. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు. చాలా మొదటి వచనమే చదువుదాం, మొదటి చరణమే. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆసాపు రాస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అయ్యా, ఎందుకంటే నీవు సమీపముగా ఉన్నావు. ఎక్కడున్నాడంట? సమీపముగా ఉన్నాడు. యేసుక్రీస్తు సమీపమయ్యాడు బర్తొలొమయికి కదా. అబ్బా, దొరికింది ఛాన్స్ కదా. సమీపంగా ఉన్నప్పుడే ఏం చేయాలంటే మొరపెట్టాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
కదండి. మొరపెట్టాడు కదా బర్తలోమయి, సమీపం వచ్చాడు యేసుక్రీస్తు. కళ్ళు అక్కడే, కళ్ళు లేవు, అక్కడే అదిగో వెళ్ళిపోతూ ఉంటే ఆ శబ్దం విని, అయ్యా ఎవరు బాబు అంటే, మరి కొందరు శిష్యులు shut up, shut your mouth అని అంటే ఇంకా బిగ్గరగా కేకలేశాడంట కదా. కేకలేసినప్పుడు ఇక ఎవరు అతడు, who is that, తీసురండి, what do want, అయ్యా నాకు చూపు కావాలి. ఓకే, నువ్వు కోరుకున్నట్టుగా నీకు చూపు కదండి ఇచ్చాడు లేదా? ఇచ్చాడు. దేవుడు సమీపముగా ఉన్నప్పుడే ఆయన, అంటే దేవుడు సమీపంగా ఉన్నాడు కాబట్టి ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన ఎక్కడో ఉన్నాడండి, ఎక్కడికో వెళ్ళిన అవసరం లేదు దేవుని కొరకే కదా. ఎక్కడికో మందిర సన్నిధికి వెళ్ళొచ్చు, కానీ ఆయన నీకు సమీపముగా ఉంటాడు. ఉదయకాల సమయంలో ఆయన నీకు సమీపముగా ఉన్నాడు. మరి ఈరోజు దేవుడు నీకు సమీపముగా ఉన్నాడు. ఈ శుభవచనముతో దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. I'm giving thanks to God. Why? Because he is very near by to me. నాకు సమీపముగా ఉన్నాడు, నాకు దూరంగా లేడు. ఏమంటున్నారా? నాకు ప్రభు దూరంగా లేడు, ఆయన నాకు దగ్గరగా ఉన్నాడు. కాబట్టి నా నోరు ప్రభువును స్తుతించునుగాక, నా చేతులు ఆయనను స్తుతించునుగాక. కృతజ్ఞతా భావంతో మరి ఆసాపు అంటున్నమాట. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు మీకు సమీపముగా ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ మాటను దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా తండ్రి, మరి ఈ వాక్యమును ప్రతి బిడ్డను దీవించండి. మీరు సమీపంగా ఉన్నారు. మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి, నీకు స్తోత్రం. మాకు దూరంగా లేవయ్యా, మాకు దగ్గరలోని ప్రక్కనే సమీపంగా ఉన్నందుకు నిన్ను స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you all. May God bless our India. Praise the Lord. అందరికి వందనాలండి.